Hello guys, welcome back to our channel. నేను మీ పర్వీన్. ఏంటండి రోట్లో నూరుతున్నారు అనుకుంటున్నారా? ఇదైతే ఉల్లికారం. ఈ రోజు పాలకూరతో మా మమ్మీ ఉల్లికారం చేస్తుంది. ఎప్పుడు రొటీన్ గా చేసే పప్పు ఇంకా ఫ్రై కాకుండా ఏదన్నా రొటీన్ గా కాకుండా వెరైటీగా చేయమ్మా అని నేను అడిగాను. మా మమ్మీ అయితే టకటకామని ఉల్లికారం చేసేస్తుంది. ఇదైతే చాలా బాగుంటుంది గైస్ రెసిపీ, మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి. అయితే పాలకూర తీసుకోవాలి ఫస్ట్. అయితే ఒక మూడు కట్టల దాకా పాలకూర తీసుకుంటున్నాము. ఇంత కనిపిస్తుందా? కొద్దిగా అయిపోతుంది తర్వాత. అయితే మొత్తం కాడలు లేకుండా చక్కగా ఆకుల వరకు సపరేట్ చేసుకొని సన్నగా తరిగేసి పెట్టుకోవాలి. పాలకూరలో ఎన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయో తెలుసా మీకు? కాకపోతే మీరేం మిస్టేక్ చేయకూడదంటే దీంతో టొమాటో వేసి కుక్ చేయకూడదు. ఇది ఒక్కటే మిస్టేక్ అనమాట. అది లేకుండా మీరు ఎలా చేసినా పాలకూరతో చాలా బాగుంటుంది. అయితే ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడు ధనియాలు, కొన్ని శనగపప్పు అండ్ కొంచెం జీలకర్ర వేస్తున్నాం. ఆవాలు మాత్రం వేయొద్దు. చెప్పాను కదా ఇది ఉల్లికారం, మనం రోట్లో వేసి దంచుతాం అనమాట. సో కొద్దిగా లైట్ గా చేదొచ్చే ప్రమాదం ఉంటుంది. సో అందుకే ఆవాలు అయితే వేయట్లేదు, తర్వాత తాలింపులో వేస్తాం మనం. అయితే ఇవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకున్నాము. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుంటున్నాము, ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అయితే ఒక పదిహేను నుంచి ఇరవై వెల్లుల్లి రెమ్మలు తీసేసుకొని పొట్టు తీసేసుకొని చక్కగా ఇలా సన్నగా తరిగేసి పక్కన పెట్టేసుకుంటాం. ఇలా వెల్లుల్లిని మనం సన్నగా తరగడం వల్ల లాస్ట్ లో మనం ఉల్లికారం రెడీ అయిపోయిన తర్వాత చక్కగా కనిపిస్తాయి అనమాట, గార్నిషింగ్ చేసినట్టు కనిపిస్తాయి వెల్లుల్లి. అయితే నెక్స్ట్ అదే కడాయిలోకి మనం ఎక్స్ట్రా ఆయిల్ ఏం యాడ్ చేయలేదు, అదే ఆయిల్ అనమాట. దాంట్లోకి ఉల్లిపాయలన్నింటినీ వేసి చక్కగా మగ్గిస్తాము. అయితే ఒక టిప్ ఉంది గైస్, ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ వేయాలి. ఇది అందరికీ తెలిసిందే కదా. సో ఇదైతే ఉల్లిపాయలకి. అలా కాకుండా మనం టొమాటోస్ జనరల్ గా కుక్ చేస్తాం కదా, టొమాటోలు తొందరగా మగ్గాలంటే మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతాయి. సో ఈ టిప్ ని జనరల్ గా అందరూ ఫాలో అవ్వండి, ఈజీగా అయిపోతుంది మనకి వంట. అయితే ఇది మొత్తం ఫ్రై అయిపోయింది, తీసి మనం పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. మనం రోట్లో వేసుకొని నూరుకుంటాం తర్వాత. అయితే ఇంకో కడాయి తీసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు తాలింపు వేస్తున్నాం. ఆవాలు జీలకర్ర వేసేసి చిటపట్లాడిన తర్వాత కొన్ని శనగపప్పు వేస్తున్నాము. ఈ శనగపప్పు మంచి క్రంచ్ వస్తుంది అనమాట, పంటి కింద నలుగుతూ ఉంటే బాగుంటుంది. అయితే ఇప్పుడు ఈ వెల్లుల్లి వేస్తున్నాం. చూడండి, అసలు ఈ వెల్లుల్లి వేయగానే ఆయిల్లో వేగుతున్నప్పుడు మంచి అరోమా వస్తుంది. అయితే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా ఫ్రెష్గా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇలాగా చక్కగా ఇవన్నిటిని చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకుంటాము. ఎక్కువగా వేగించాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆయిల్లో వేగితే సరిపోతుంది కొంచెం. అయితే ఇప్పుడు పాలకూర యాడ్ చేస్తున్నాం మనం. ఈ పాలకూర చూడండి ఒకసారి ఇలా కలిపేసుకుంటూ ఒక సగం వేసాము, ఫస్ట్ ఇలా కలిపేసుకున్నాం, కింద మాడిపోకుండా ఉంటుంది అనమాట. తర్వాత మిగతా సగం కూడా వేసేసి కొద్దిగా ఉప్పు వేస్తున్నాము. ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఈ పాలకూర మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి కుక్ చేసుకోండి. నెక్స్ట్ ఈ మగ్గేలోపు మనం వెళ్ళి ఉల్లికారం అయితే చేసుకుంటున్నాము. రోట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది, లేదనుకుంటే మీకు అవైలబుల్గా లేకపోతే మీరు మిక్సీలో వేసుకోవచ్చు.
ఈ ఉల్లికారంలోకి మనం ధనియాలు వేసాం కదా, ఈ ధనియా ఫ్లేవర్ చాలా బాగుంటుంది గైస్. మేము సపరేట్గా ధనియాల పొడి వేయకుండా ఇలా ధనియాలు వేస్తున్నాం అనమాట. చూడండి, ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యాయి కాబట్టి మెత్తగా నూరి నూరేసుకున్నాం మనము. అయితే ఇప్పుడు ఈ మెత్తగా పౌడర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ ఉల్లిపాయలను వేసేసి చక్కగా దంచేసుకుంటాం అనమాట. ఈ ఉల్లిపాయల్లో అసలు ఏదో కర్రీ చేస్తున్నట్టు వస్తుంది అనమాట. రోటి దగ్గర కూర్చుంటే అసలు చక్కగా వస్తుంది మంచి అరోమా. అయితే ఇలా ఉల్లికారం చేసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి గైస్. ఉల్లిపాయలు యాంటీ ఆక్సిడెంట్స్ అనమాట మనకి. ఇలా రోట్లో వేసుకోవడం వల్ల చక్కగా చూడండి ఎంత మెత్తగా మగ్గిపోతున్నాయో. మరీ కచ్చాపచ్చగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలా మీడియం కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం ఇలా నూరుకుంటాము. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకుంటున్నాము. కారం అయితే ఇది మేము ఇంట్లో పట్టించుకున్న కారం అనమాట. సో కొద్దిగా ఘాటు ఎక్కువ ఉంటుంది, అందుకని ఇలా వేస్తున్నాము. మీరు కాశ్మీరీ చిల్లీ పౌడర్ కానీ లేకపోతే నార్మల్ ప్యాకెట్ పౌడర్ కానీ వాడినట్లయితే ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా పడుతుంది అనమాట. అంతే. ఇంక చూడండి మెత్తగా అయిపోయింది కదా పేస్ట్. తీసి ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాము. చూడండి గైస్, నూరేటప్పుడు మా మమ్మీ నేను మాట్లాడతాను ఒక నిమిషం ఆగు అని చెప్పింది. చూడండి,
స్పూన్ తెమ్మంటే ఎంత పెద్ద స్పూన్ తెచ్చిందో చూడండి మా అమ్మాయి. రోట్లో తీసే పేస్ట్ కూడా ఇంత పెద్ద స్పూనా అండి? మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి.
విన్నారా గైస్, మా మమ్మీ చూడండి నా పరువుని పబ్లిక్ గా తీసేస్తుంది. ఇంట్లో తిట్టేది సరిపోదు అన్నట్లు వీడియోలో కూడా తిడుతుంది. అయితే మీకు కూడా ఎంటర్టైన్మెంట్ గా ఉంటుందని క్లిప్ కట్ చేయకుండా యాడ్ చేశాను అనమాట. చూడండి, మనం ఇందాక సిమ్ లో పెట్టేసుకొని మగ్గిస్తా ఉన్నాం కదా పాలకూర, మనం ఇది నూరుకునే లోపు అది మగ్గిపోయింది. అయితే ఇప్పుడు ఈ వాటర్ మొత్తం ఊరే వరకు కొంచెం ఒక టూ మినిట్స్ మగ్గించిన తర్వాత ఈ ఉల్లికారం ఉంది కదా, ఇదంతా దీంట్లోకి యాడ్ చేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు మనం సిమ్ లో పెట్టేసుకొని కుక్ చేసుకుంటాం అనమాట. అయితే కొద్ది గొప్ప ఇంకా కొంచెం ఏదైనా వాటర్ ఉంటే ఈ ఉల్లికారంతో పాటు మొత్తం ఇంకిపోయే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి ఇలా దగ్గరగా అయిపోతుంది. లాస్ట్ లో కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే మంచి అరోమా వస్తుంది. అసలు ఎంత టేస్టీగా ఉందంటే అసలు నేను మాటల్లో చెప్పలేను గైస్, ఎంత బాగుందో. మా మమ్మీ ఎప్పుడు చేసేలా కాదు, ఇది మాత్రం చాలా వెరైటీగా అనిపించింది నాకు. అయితే చక్కగా కనిపిస్తుంది కదా. వీడియోని లైక్ చేయండి, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.